స్థానిక 13వ డివిజన్ పాత మిట్టపాలెంలో నివసిస్తున్న శాంతి మరియు భార్గవ్ దంపతులు వారి ఇంటి ఆవరణలో మరుగుదొడ్డి నిర్మిస్తుండగా వారు వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులు అనే కారణంగా స్థానిక టీడీపీ నాయకుల ఒత్తిడితో మున్సిపల్ అధికారులు పోలీసు అధికారుల సమక్షంలో ఎటువంటి నోటీసులు లేకుండా అది అక్రమ నిర్మాణమని దానిని నిర్దాక్షిణ్యంగా కూల్చివేయడం జరిగిందని 13వ డివిజన్ కార్పొరేటర్ ఊటుకూరు నాగార్జున ఆరోపించారు.
సరే. నా పేరు శాంతి. మేము వైసీపీ తరఫున ఏజెంట్లుగా నేను నా భర్త పనిచేసాము. 2024లో అప్పటి మమ్మల్ని అనేక విధాలుగా టార్చర్ పెడతానే వస్తూ ఉన్నారు. అయినా కూడా మేము వాళ్ళకి పక్క లొంగలేదని చెప్పేసి నేను లేని టైంలో నేను కాలేజీలో డ్యూటీ చేసిన, నా భర్త ఏమంటే నైట్ డ్యూటీ చేసి ఇంట్లో నిద్రపోతా ఉన్నాడు. మాకేం చెప్పుకుంటా కూడా వచ్చి మా బాత్రూంలో ఉన్న వస్తువులన్నీ బయట పడేసి మా బాత్రూంతో సహా బగలు కొట్టేసి వెళ్ళిపోయారు. ఇప్పుడుండే టీడీపీ కార్యకర్తలు నాయకులు ఈ పని చేశారు. మేము మా ప్రాణం మా కంఠంలో ఊపిరున్నంత వరకు మేము జగనన్న కోసమే పోరుకాడుతూనే ఉంటాం. మేమైతే మారం.
ఈరోజు దాదాపు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 1.5 సంవత్సరం గడుస్తూ ఉంది. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే కావచ్చు, ఈ రాష్ట్రానికి మంత్రి అయినటువంటి శ్రీ పొంగూరు నారాయణ గారు ఈ నియోజకవర్గంలో ఏ ఒక కొత్త పని ప్రారంభించకపోగా, మరీ ముఖ్యంగా 13 డివిజన్ సంబంధించి మా గవర్నమెంట్లో ఏదైతే టెండర్లు పూర్తి అయిపోయి దాదాపు 15 కోట్ల రూపాయలతో మేము అభివృద్ధి చేసుకుంటే, మిగిలిన వర్కుల్లో కూడా టెండర్లు పూర్తి అయిపోయి అగ్రిమెంట్లు కూడా అయిపోయిన వర్కులు కూడా ఈ 1.5 సంవత్సరంలో ఏ ఒక్క పనిని కూడా కనీసం ప్రారంభించాలన్న ఆలోచన కూడా చేయకపోగా ఈ రోజు దళితుల మీద దాడులతో ఈరోజు ఆయన యొక్క పాలన సాగిస్తా ఉండడం సిగ్గుచేయడం తెలియజేస్తా ఉండా. ఈ రోజు శాంతి భార్గవి అనే వీళ్ళిద్దరు భార్యాభర్తలు 2024 ఎలక్షన్లో కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏజెంట్గా కూర్చున్నారని ఒకే ఒక కారణంతో, వాళ్ళకున్న అధికారం మతంతో కావచ్చు, వాళ్ళకున్న అధికారం అనే అహంకారంతో ఈ రోజు వాళ్ళకు 6 అంగనాలు ఇల్లు కట్టుకుని దాని పక్కన 2 అడుగులు బాత్రూమ్ పెట్టుకొని ఉంటే ఆ బాత్రూమ్ని ఎవరు లేని టైం చూసి వచ్చి కేవలం వాళ్ళకున్న అధికార బలంతోనే ఈరోజు పోలీసులు సెక్యూరిటీగా పెట్టుకొని ఆ బాత్రూమ్ని విధ్వంసం చేసేసి ఎవరు పాటుకులు వెళ్ళిపోయారు. నేను ఒకటే తెలియజేస్తా ఉండా, ఈరోజు అధికారులకు కావచ్చు, మన నారాయణ గారికి కావచ్చు, నేను ఒక పక్క కమిషనర్ గారితో కూడా మాట్లాడా. గతంలో కమిషనర్ గారితో నేను మాట్లాడినప్పుడు ఎంత నిస్సిగ్గుగా కమిషనర్ గారు మాట్లాడారంటే, వాళ్ళని వెళ్ళి ఇట్లా ఇట్లా ఒక బాత్రూమ్ విషయంలో ఒక భార్యాభర్తలు ఇబ్బంది పెడుతున్నారు సార్, అది ఎవరికి అడ్డం లేదు సార్, మీకు నిజంగా అడ్డం ఉంటే నేనే తీపిస్తాను సార్, మీరు పని చేసేది ఎంత ఉంటే చెప్పండి సార్ అంటే, ఏమి లేదు, అలా కాకుండా మా ఇష్టానుసారం చేస్తామనంటే ఖచ్చితంగా నీకు రాబోయే రోజుల్లో ఇంతకు రెట్టింపు బుద్ధి చెప్పే కార్యక్రమం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు శాంతి భార్గవి వాళ్ళకి ఏదైతే అన్యాయం జరిగిందో ఆ కుటుంబాన్ని తెలియజేసుకుంటూ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీకు ఇంతకు రెట్టింపు బుద్ధి చెప్పే కార్యక్రమం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం తరఫున, ఈ డివిజన్ కార్పొరేటర్ తరఫున కూడా, ఈ డివిజన్ కార్పొరేటర్ గా కూడా నేను బాధ్యతలు తీసుకోవడం తెలియజేస్తా ఉన్నా.
సరే.